నిండుకుండ. ఒక గ్రామంలో ఒక రైతుకు ఒక కొడుకుండేవాడు. వాడి పేరు సోములు. వాడు నిండుకుండ. అందుచేత వాడి ధైర్య సాహసాలను గురించి కానీ శక్తి సామర్థ్యాలను గురించి కానీ ఎవరికీ తెలియదు. ఒకరోజు సోముల్ని తండ్రి పొలానికి అంబలి తీసుకుపోమన్నాడు. ఎందుకంటే పొలంలో కూలి జనం పనిచేస్తున్నారు. సోములు ప్రమాదవశాత్తు దారిలో అంబలి ఒలకబోసుకున్నాడు. తండ్రి సోముల్ని నానా మాటలు అని, నువ్వు వట్టి పనికిరాని వాజమ్మవు, నీకు తిండి పెట్టడం కూడా దండగా, వెళ్ళి నీ బతుకు నువ్వు చూసుకో అన్నాడు. అంత మాట పడిని నేను మాత్రం ఎందుకుంటాను, నాకు మంచి ఇనపగద చేయించి పెట్టు, అంతకంటే నాకేమీ అక్కర్లేదు అన్నాడు సోములు. రైతు కమ్మరివాడి దగ్గరికి వెళ్ళి అరమణుగు బరువు గల ఇనుపగద చేయించుకొచ్చి సోములకిచ్చాడు. సోములు దాన్ని పట్టి ఒక్క ఊపు ఊపేసరికి నడిమికి రెండుగా విరిగింది. రైతు ఈసారి మణుగు బరువు గల గద చేయించుకొచ్చాడు. అది రెండు ఊపులకు రెండుగా విరిగింది. రైతు రెండు మణుగుల గద చేయించుకొచ్చాడు. సోములు ఊపిన ఊపులకు అది వంగిందే గాని విరగలేదు. పర్వాలేదు, పనికొస్తుంది అంటూ సోములు గదను మోకాలికి పెట్టి వంకర తీసి ఆ గదను భుజాన వేసుకుని ఉద్యోగం కోసం రాజుగారుండే నగరానికి వెళ్ళాడు. నీకేం పని చేతనవును అని రాజుగారు అడిగాడు. పశువుల్ని మేపడం తప్ప నాకింకేమీ చేతకాదు అన్నాడు సోములు. నాకు కావలసిందే పశువుల కాపరి, జీతం ఎంత ఇవ్వమంటావు అన్నాడు రాజుగారు. తిండి పెట్టి ఏడాదికి నూరు రూపాయలు ఇస్తే చాలు అన్నాడు సోములు. జీతం ఎక్కువగానే అడిగావు, అయినా నా ఆవులు మాయం కాకుండా చూశావంటే నువ్వు అడిగిన జీతం ఇస్తాను. ఎంతోమంది పశువుల కాపర్లు పెట్టాను, నా ఆవులు ఒక్కొక్కటిగా మాయమవుతున్నాయి అన్నాడు రాజు. మీ ఆవులు మాయం కాకుండా నేను చూస్తాను అని మాట ఇచ్చి సోములు రాజుగారి పశువుల కాపరిగా కుదిరాడు. మరునాడు వాడు పెందలాడే లేచి తన గద చంకన పెట్టుకుని ఆవుల మందం తోలుకుని కొండల మధ్యకు వెళ్ళాడు. బీట్లో పశువులు మేస్తుంటే సోములు చితుకులు వేరసాగాడు. ఇంతలో ఒక రాక్షసుడు భూమి దద్దరిల్లేలాగా అంగలు వేసుకుంటూ సోములున్న చోటుకొచ్చి పెద్ద బొంగురు గొంతుతో, ఎవడ్రా నువ్వు అని అడిగాడు. అయ్య బాబోయ్, ఉలిక్కి పడితిని కదయ్యా, నేను అసలే పిరికివాణ్ణి, నీకేదన్నా ఆవు కావాలంటే తీసుకొని పోరాదు అన్నాడు సోములు తల ఎత్తి రాక్షసుని చూసి. రాక్షసుడు మందలో ఉన్న ఆవుల్లో బాగా కొవ్విన ఆవును చూసి వెల్లికిలా పడేసి అడవి తీగలు తెంపి వాటితో దాని కాళ్ళు నాలుగు కలియకట్టి, ఒరే అబ్బాయి, దీన్ని భుజాన వేసుకుంటాను, కాస్త సాయం పట్టు అన్నాడు. అయ్య బాబోయ్, నిన్ను చూస్తేనే నాకు భయం వేస్తుంది, నేను రాను అన్నాడు సోములు. నిన్నేమీ చెయ్యను రారా అన్నాడు రాక్షసుడు. సోములు భయపడుతున్న వాడల్లే రాక్షసుని సమీపించి దాని కాళ్ల సందున తలదూర్చు, నేను పట్టి ఆవును నీ వీపుకు ఎత్తుతా అన్నాడు. రాక్షసుడు సోములు చెప్పినట్టే తన తలను ఆవు కాళ్ల సందున దూర్చాడు. మరుక్షణమే సోములు వెనక నుంచి రాక్షసుడి మెడ మీద తన గదతో బలంగా ఒక్క వేటు వేశాడు. ఆ దెబ్బతో రాక్షసుడు చచ్చిపడ్డాడు. సోముడు రాక్షసుల తల నరికి ఒక చెట్టు మీద ఆకుల గుబురులో దాచి వాడి శరీరాన్ని వాగులో పూడ్చిపెట్టి సాయంకాలం అయ్యాక మందతో సహా ఇంటికి బయలుదేరి వెళ్ళాడు. రాజుగారు దారిలోనే ఎదురుపడి ఆవులన్నీ ఒకటి బీరుపోకుండా ఇంటికి చేరడం చూసి ఆశ్చర్యపడుతూ, అయితే సోములు, మందమేసిన చోట విశేషాలేమిటి అని అడిగాడు.
చెట్ల మీద ఆకులున్నాయి, వాగులో నీరుంది, అదేమంత విశేషం అన్నాడు సోములు. మర్నాడు సోములు పశువులను తోలుకుపోయిన చోటికి ఇంకా పెద్ద రాక్షసుడు ఒకడు వచ్చాడు. కిందటి రోజు వచ్చిన వాడి అన్న వీడు. వీణ్ణి కూడా సోములు అదే యుక్తితో చంపి వాడి తల చెట్టు మీద గుబురులో దాచి శరీరాన్ని వాగులో పూడ్చి పొద్దువాలగానే మందం తోలుకుని ఇంటికి వచ్చాడు. ఈరోజు కూడా రాజుగారు వాడికి ఎదురు వచ్చి ఆవులన్నీ తిరిగి రావడం చూసి మరింత ఆశ్చర్యపోయి, అయితే సోములు ఏమిటి విశేషాలు అని అడిగాడు. పగలల్లా ఎండ కాసింది, ఆవులన్నీ పచ్చిక మేశాయి, అదేమంత విశేషం అన్నాడు సోములు. అంతేనా, ఇంకేమీ జరగలేదా అని రాజుగారు అడిగాడు. ఇంకేముంటుందబ్బా అన్నాడు సోములు. మూడో రోజు ఇంకా పెద్ద రాక్షసుడు వచ్చాడు. వాణ్ణి కూడా సోములు అదే యుక్తితో చంపాడు. ఈ విధంగా ఇంకెంతమంది రాక్షసులు వస్తారో ఏమవుతుందోనని వాడికి ఆశ్చర్యం కలిగింది. నాలుగో రోజు వాడు బీట్లో పశువులను మేపుతూ పుల్లలేరుతూ ఉండగా చచ్చిపోయిన రాక్షసుల తల్లి వచ్చింది. నా ముగ్గురు కొడుకులను మాయం చేసింది నువ్వేనట్రా అంటూ ఆ రాక్షసి సోముల మీద పడింది. దాని బలం సోములు బలానికి ఏమాత్రము తీసిపోదు. అయినా సోములు ఎలాగో దాన్ని పట్టు తప్పించుకుని తన గదతో దాని కాళ్ళు రెండు విరక్కొట్టేశాడు. అది కదలలేక బాధ భరించలేక తనను చంపేయమని సోముల్ని బతిమలాడింది. నీ బాధ నివారణ చేస్తాను, నాకేమిస్తావు అన్నాడు సోములు. ఈ దారిన పోతే మా గుహ వస్తుంది, అందులో పెట్టెడు బంగారము పెట్టెడు వెండి ఉన్నాయి, అవి తీసుకొని నా ప్రాణం తీసేయి అన్నది రాక్షసి. సోములు దాన్ని కూడా చంపేసి దాని తల కూడా చెట్టు గుబురులో దాచి శరీరం వాగులో పూడ్చాడు. ఆ రోజు మటుకు రాజుగారు ప్రతిరోజులాగా సోములకు ఎదురు రాలేదు. కారణం తెలుసుకుందామని సోములు రాజుగారి లోగిలికి వెళ్ళేసరికి అక్కడ ఏడుపులు పెడబొబ్బలు సాగుతున్నాయి. ఉత్తరపు వేగున గుహలో ఉండే మూడు తలల రాక్షసుడు ఆ మధ్యాహ్నమే వచ్చి, సూర్యాస్తమయం లోపల మీ అమ్మాయిని నా గుహలో చేర్చకపోతే మీ ఇంటిల్ల పాతిని నాశనం చేస్తానని రాజుగారిని బెదిరించి వెళ్ళాడట. సోములు రావడానికి ముందే రాజకుమార్తెను వంటవాడి వెంట ఉత్తరపు గుహకు పంపించారు. ఈ మాట వింటూనే సోములు తన గదతో సహా ఉత్తరపు గుహకు పరిగెత్తాడు. వాడికి అక్కడికి చేరేసరికి రాజకుమార్తె గుహ బయట ఒక బండ మీద శోకదేవతలాగా కూర్చుని కంటికి మంటికి ఏకధారగా ఏడుస్తున్నది. వంటవాడు ఒక పెద్ద బండరాయి చాటును నక్కి అంతా చూస్తున్నాడు. సోములు అక్కడికి చేరగానే రాజకుమార్తెకు కొంచెం ధైర్యం వచ్చింది. వాడు వంటవాడిలాగా భయపడక రాజకుమార్తె పక్కనే నిలబడి, భయపడవద్దు, ఏమాత్రం అవకాశం ఉన్నా నేను ఈ రాక్షసుని చంపేస్తాను అన్నాడు. సూర్యుడు అస్తమించబోతుండగా మూడు తలల రాక్షసుడు గుహ నుంచి బయటికి వచ్చాడు. చీకటిలో నుంచి వస్తుండడం చేత వెలుగు చూడలేక వాడు ఒక్క క్షణం పాటు కళ్ళు మూసుకున్నాడు. ఆ క్షణంలోనే సోములు తన చేతి గదను బలం కొద్దీ విసిరి రాక్షసుడి మెడ మీద ఒక్కటి పెట్టాడు. ఆ దెబ్బకు రాక్షసుడు చచ్చాడు. కానీ గద విసిరినప్పుడు ఊపులకు సోములు బోర్లా పడ్డాడు. వాడి చెయ్యి దోక్కుపోయి రక్తం కారింది. రాజకుమార్తె తన చీర కొంగు చించి సోములు గాయానికి కట్టుకట్టింది. తరువాత సోములు తనకు నిద్ర వస్తున్నదని చెప్పి తన ఇంటికి వెళ్ళిపోయాడు. వంటవాడు రాజకుమార్తెను ఆమె ఇంటికి చేర్చాడు. వాడు రాజుగారితో, మహారాజా, ఎలాగో నేను మూడుతల రాక్షసుని చంపి అమ్మాయి గారిని కాపాడాను. రాక్షసుడు బెదిరించి వెళ్ళినాక తమరు ఎవరన్నా ఈ రాక్షసుని చంపగలిగితే వాడికి అమ్మాయి గారినిచ్చి చేస్తామన్నారు. అందుచేత నాకు అమ్మాయి గారినిచ్చి చెయ్యండి అన్నాడు. రాక్షసుని చంపిన సోములు రాజుగారితో ఆ సంగతి చెప్పడని వంటవాడు రూఢీ చేసుకున్నాడు. చెప్పేవాడైతే వాడు సరాసరి ఇంటికి వెళ్ళి నిద్రపోడు. ఇక రాజకుమార్తె తనను కాదని పశువుల కాపరిని పెళ్లాడదని వాడు అనుకున్నాడు. రాజుగారు వంటవాడి మాట నమ్మి మర్నాడే పెళ్లి ఏర్పాట్లు చేశాడు. తెల్లవారి నిద్రలేస్తూనే రాజకుమార్తె తనకు వంటవాడితో పెళ్లి కాబోతున్నదని తెలుసుకుని తండ్రిని ఇదేమిటని అడిగింది. అంతా విని ఆమె తన తండ్రితో, నన్ను ఇవ్వదలిస్తే సోములకి ఇవ్వండి, మూడు తలల రాక్షసుల్ని చంపినవాడు అతనే అన్నది. రాజుగారు సోముల్ని పిలిపించి అడిగితే తాను చంపిన రాక్షసులందరి జాబితా చెప్పి తాను వాళ్ళు గుహలో దాచుకున్న పెట్టెడు బంగారము పెట్టెడు వెండి ఇంటికి తెచ్చుకున్న సంగతి కూడా బయటపెట్టాడు. అన్నిటికన్నా సోములు నిండుకుండలాంటి వాడన్నది రాజుగారికి ఎక్కువగా నచ్చింది. తనకు అంతకన్నా మంచి అల్లుడు దొరకడని ఆయన తన కుమార్తెను సోములకిచ్చి పెళ్లి చేసి అబద్ధాలాడిన వంటవాణ్ణి నగరం నుంచి వెళ్ళగొట్టాడు. ఈ కథ నచ్చినట్లయితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట ఐకాన్ని కొట్టండి.